హాయ్ హలో, కష్టం విలువ కథని చెప్పుకుంటున్నాం కదా, మిగిలిన దానిని వినండి. ఇద్దరూ కలుసుకుని మాట్లాడుకోవడంలో బంగారయ్య కూడా తనకు కొడుకు గురించి ఇలాగే బాధపడుతున్నట్టు బయటపడింది. బంగారయ్య కొడుకు వరాలయ్య కూడా జులాయివాడుగా తయారై తండ్రి తనను దారిలో పెట్టడానికి ప్రయత్నించినప్పుడల్లా ధనవంతుడి కొడుకును నాకు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఏమిటి అంటున్నాడు. మిత్రులిద్దరూ కూర్చుని ఒక పథకం వేశారు. ఆ పథకం ప్రకారం బంగారయ్య తన కొడుకును రామశర్మ ఇంట వదిలి తన భార్యతో సహా వ్యాపారం మీద నగరం విడిచి వెళ్ళిపోయాడు. వెళ్ళేటప్పుడు ఆయన తన కొడుక్కు సేవ చేయడానికి ఇద్దరు సేవకులను పెట్టి వెళ్ళాడు. కృష్ణశర్మకు వరాలయ్యకు మంచి స్నేహం అయ్యింది. ఇద్దరూ ఒకే రకం మనుషులు. వరాలయ్య సేవకులు కృష్ణశర్మకు కూడా సేవలు చేస్తూ ఉండేవాళ్ళు. రెండు నెలలు గడిచాయి. రామశర్మ ఒకరు వరాలయ్యను పిలిచి, మీ నాన్న డబ్బు కావాలని కబురు చేశాడు, మీ ఇల్లు అమ్మి డబ్బు పంపు అన్నాడు. వరాలయ్య పట్టించుకోలేదు. మరో నెల గడిచింది. ఒక రోజున రామశర్మ వద్దకు ఒక మనిషి వచ్చి, బంగారయ్య గారి ఓడ మునిగింది, దానిలో పాటు బంగారయ్య భార్య వారి సంపాదన యావత్తూ మునిగిపోయాయి. నేను ఆయనను కొసప్రాణంతో ఒడ్డుకు తెచ్చి మా ఇంటికి చేర్చాను, కానీ ఆయన బతకలేదు అని చెప్పాడు. ఈ మాట విని ఏడుస్తున్న వరాలయ్యను రామశర్మ ఓదార్చాడు. కానీ ఆయన ఒక విషయం వరాలయ్యతో స్పష్టంగా చెప్పాడు. నేను మీ తండ్రిలాగా వ్యాపారస్తుణ్ణి కాను, నిన్ను పోషించడం నాకు సాధ్యం కాదు. అందుచేత నీ దారిన నువ్వు చూసుకోవాల్సిందే. వరాలయ్యకు పౌరుషం వచ్చింది. రామశర్మ ఇంటి నుంచి వెళ్ళిపోయాడు. కానీ అతనికి తలదాచుకునే చోటు ఎక్కడా దొరకలేదు. తిండి కూడా ఎవ్వరూ పెట్టకపోవడం చేత వరాలయ్య అభిమానం చంపుకుని తిరిగి రామశర్మ ఇంటికి వచ్చి భోజనం పెట్టమన్నాడు. రామశర్మ అతనికి భోజనం పెట్టాడు. కానీ ఇలా ఎంతో కాలం జరగదని చెప్పాడు. ఈ మాట విని కృష్ణశర్మకు కోపం వచ్చింది. స్నేహితుడి కొడుకును కష్ట సమయంలో ఆ మాత్రం ఆదరించలేరా అన్నాడు. బంగారయ్య నా స్నేహితుడు, అతను కష్టంలో ఉంటే తప్పక ఆదరించి ఉండేవాణ్ణి. వరాలయ్యకు నాకు ఏ సంబంధం లేదు అన్నాడు రామశర్మ. వరాలయ్య మీకేం కాకపోవచ్చు, అతను నా మిత్రుడు. నా మిత్రుడికి ఈ ఇంట్లో గౌరవం లభించదా? కృష్ణశర్మ అడిగాడు. ఏమిటి నీ గొప్పతనం అన్నాడు రామశర్మ నిరాశగా. దేవుడికి అర్చన చేసినందువల్ల పూజారిని దేవుడు అంతటి వాడిగా గౌరవిస్తాం కదా. మహాపండితుడు రామశర్మ కుమారుణ్ణి, అది నాకు గొప్పతనం కాదా అని కృష్ణశర్మ అడిగాడు. రామశర్మ ఒక్క నిమిషం ఆలోచించి, నీ ప్రశ్నకు సమాధానం ఇస్తాను, కానీ ముందుగా నువ్వు ఒక పని చెయ్యాలి. నీకు వరాలయ్యకు సేవలు చేసిన ఇద్దరు సేవకులను పిలిచి వాళ్ళ చేత వరాలయ్యకు రెండు రోజుల పాటు సేవలు చేయించు అన్నాడు రామశర్మ. కృష్ణశర్మ ఎంతో ఉత్సాహంగా వెళ్ళాడు. వాళ్ళు ఇది వరలో ఒక్క పైసా అడగకుండా సమస్త సేవలు చేసిన వాళ్ళు. కానీ ఇప్పుడు వరాలయ్యను గురించి నిర్లక్ష్యంగా మాట్లాడి అటువంటి దరిద్రుడికి సేవలు చేయడమా అని చెప్పేశారు. వాళ్ళ సమాధానానికి ఆశ్చర్యపోయాడు కృష్ణశర్మ. తిరిగి వచ్చిన వచ్చి తన తండ్రికి జరిగినదంతా చెప్పాడు. రామశర్మ నవ్వి, వాళ్ళు సరిగ్గానే చెప్పారు. వరాలయ్యకు వ్యక్తిత్వం లేదు. అతడు డబ్బు నీడలో ఉన్నంతకాలము తండ్రి డబ్బు అతనికి రక్ష అయ్యింది. ఆ డబ్బు పోగానే అతడు సామాన్యుడైపోయాడు. రేపు నీ సంగతి అంతే అవుతుంది. నా పాండిత్యం ద్వారా నువ్వు గౌరవం పొందుతున్నావు. నా ఆస్తి ఆ పాండిత్యమే. అదే నీకు సక్ర సంక్రమించకపోతే నీ పని అంతే కదా. స్వయం కృషి వల్ల అర్జించినవే శాశ్వతం. వ్యాపార రహస్యాలు తెలియనివాడు వైశ్యుడు కాదు, విద్య లేనివాడు బ్రాహ్మణుడు కాదు అన్నాడు. స్వయం కృషి అవసరమే. అందుకే మీ స్నేహితుడు చేయగల సహాయం నేను నా స్నేహితుడికి చేయలేకుండా ఉన్నాను. ఇప్పుడు ఏం చెయ్యాలి అని కృష్ణశర్మ అడిగాడు. నీవు నీ స్నేహితుడు నేను చెప్పిన చోటకి వెళ్ళి కొన్ని ఏళ్ల పాటు విద్యాభ్యాసం చెయ్యండి అని రామశర్మ తాము విద్యాభ్యాసం చేసిన ముని ఆశ్రమం గురించి చెప్పాడు. కృష్ణశర్మ, వరాలయ్య రెండు సంవత్సరాల పాటు ముని ఆశ్రమంలో విద్యాభ్యాసం చేసి తిరిగి వచ్చారు. వరాలయ్య తండ్రి జీవించి ఉండడమే గాక తన ఆస్తిని వ్యాపారంలోనూ రెట్టింపు చేశాడు. తమను మార్చడానికి రామశర్మ, బంగారయ్య కలిసి పన్నిన పన్నాగమే ఇది అని వాళ్ళు తెలుసుకున్నారు. బుద్ధి వచ్చి కష్టం విలువ తెలుసుకున్నారు. చూశారు కదా, కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే మీ ఊరి పేరుని కామెంట్లో పెట్టండి. నా కథ ఎంతవరకు వెళ్ళిందో తెలుసుకుంటాను. మళ్ళీ మరిన్ని మంచి కథలతో మీ ముందుకు వచ్చేస్తాను.